హాయ్ ఫ్రెండ్స్, ఈ బండి కంప్లైంట్ చూడండి. హై స్మార్ట్ అండి ఇది. హై స్మార్ట్ కంప్లైంట్. ఈ బండి కాదు, ఏ బండికైనా సరే మనం ఏ విధంగా చేసుకోవాలంటే చూడండి, కంప్లైంట్ దీని కంప్లైంట్ ఏ విధంగా వచ్చిందంటే ఎన్ని కాయిల్ చెక్ చేసినా సరే బాగానే ఉంది. కాయిల్ చెక్ చేసినా సరే సప్లై రావట్లేదండి అసలు. మొత్తం వైరింగ్ అయితే మొత్తం చెక్ చేశాను, సప్లై అయితే లేదు, ఏమీ లేదు. మొత్తం చూడండి ఏ విధంగా చెక్ చేశాను, మొత్తం మొత్తం అసలు సప్లై రావట్లేదు. అసలు ఎందుకని సప్లై రావట్లేదని మొత్తం చెక్ చేశాను బండి అంతా. బండి అంతా చెక్ చేస్తే అసలు సప్లై అనేది లేదండి. సప్లై ఎందుకు రావట్లేదని చెప్పి కాయిల్ కూడా, ఈ కాయిల్ అయితే రేవండి ఇస్మార్ట్కి దీనికి దొరకవు అనమాట ఇది ఈ బండికి బేగా. అందుకని చెప్పి మనం కాయిల్కి అయితే ఎందుకు ఇలా రావట్లేదని చెప్పి మనం ఈ కాయిల్ని అయితే తీసుకున్నామండి. కాయిల్ని అయితే జామ్ అయిపోయింది అనమాట. కాయిల్ అంతా ఇది జామ్ అయిపోయింది. జామ్ అయిపోయిన తర్వాత మనం ఈ విధంగా అయితే ప్రెస్ చేసుకుని గట్టిగా కొట్టాలండి. గట్టిగా ఒక దెబ్బ కొట్టాలి. దెబ్బ కొట్టినప్పుడు లోపల జా జామ్ అయిపోయిందంటే కొద్దిగా వదులుతుందండి. కొద్దిగా జామ్ అయిపోతే కాయిల్ జామ్ అయిపోతే మటుకు అలా కొట్టుకోవాలండి. కొట్టిన తర్వాత ఒకసారి చెక్ చేయండి, కాయిల్ ఏ విధంగా పనిచేస్తుందో, సప్లై వస్తుందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. దీనికైతే ఒక కాయిల్ కాదండి, రెండు కాయిల్ ఉంటాయి. చూడండి, ట్యాంక్ కింద ఒకటి ఉంటుంది, సీట్ కింద ఒకటి ఉంటుందండి. ట్యాంక్ కింద ఉంటుంది, నెక్స్ట్ సీట్కి సీట్ కింద కూడా ఒకటి ఉంటుందండి. కాయిల్ చూసుకోండి, రెండు కాయిల్ అయితే ఉంటాయి. రెండు కాయిల్ గట్టి కొట్టిన తర్వాత ఇప్పుడైతే సప్లై చెక్ చేసుకోండి చుట్టూ. చూడండి, ఇప్పుడు సప్లై అయితే వస్తుందన్నమాట. చూడండి ఏ విధంగా వస్తుందో సప్లై. సప్లై అయితే ఇప్పుడు వస్తుంది, బాగా చూడండి. ఇప్పుడైతే మన సప్లై వస్తుందండి. సప్లై వచ్చిన తర్వాత ఓకే, కాయిల్ అయితే బాగానే ఉన్నాయండి. కాయిల్ అయితే నేను పోయి అనుకున్నాను, కాయిల్ అయితే బాగానే ఉంది. ఇప్పుడైతే సప్లై అయితే వస్తున్నాయి. చూడండి ఏ విధంగా కరెంట్ సప్లై అయితే స్పీడ్గా ఫాస్ట్గా రావాలండి, ఎక్కువగా రావాలి కరెంట్ సప్లై. ఎక్కువగా వచ్చినప్పుడు బండి కాయిల్ అన్నీ కంప్లైంట్ లేనట్టు బాగున్నట్టు అనమాట. మొత్తం ఇవన్నీ చెక్ చేసుకున్నానండి. ఇవన్నీ ఒక చుట్టూ మళ్ళీ చెక్ చేసుకున్నాం, గట్టిగా ఉన్నాయా లేవా కాయిల్స్ అన్నీ గట్టిగా ప్రెస్ అయ్యా లేదా లేకపోతే లూజ్గా ఏమైనా ఉన్నాయా చెక్ మొత్తం చెక్ చేసుకోవాలన్నమాట. ఈ మూడు కాయిల్లు కూడా మొత్తం అన్నీ ఈ నాలుగు కాయిల్ మొత్తం చెక్ చేసుకున్న తర్వాత ఈ కాయిల్ కూడా చెక్ చేసుకున్నాము, ఈ కాయిల్ కూడా చెక్ చేసుకున్నాము. మొత్తం మూడు కాయిల్లు కూడా చెక్ చేసుకున్నామండి. మూడు కాయిల్ కూడా మనం జామ్ అయిపోయాయి అనమాట. ఇవి అలా ఉండిపోవడం వల్ల బండి అలా జామ్ అయిపోయి కాయిల్ అయితే బాగానే ఉన్నాయి, ఏం పర్వాలేదు. కాయిల్ ఒకవేళ బాగోకపోతే మార్చాలనుకున్నాను కానీ బాగానే ఉన్నాయి మొత్తం అన్నీ. ఈ మూడు కాయిల్ దీనికైతే మూడు కాయిల్లు ఉన్నాయండి. చూడండి, మూడు కాయిల్లు ఉన్నది ఈ బండికి అయితే మూడు కాయిల్లు. ప్రస్తుతానికి ఈ బండికి అయితే మనకు సా హీరో అండి, కాకపోతే సామాన్లు అయితే దొ దొరకవండి ఎక్కువగా ఇవి. ఈ బండికి అయితే సామాన్లు ఎక్కువ దొరకవు. కాయిల్స్ చిన్న చిన్న కంప్లైంట్లు దొరికేస్తాయి కానీ చూడండి ఇస్మార్ట్ దీని అయితే కౌల్స్ ఇవన్నీ డోము ఇవన్నీ అయితే బేగా దొరకవండి. దీనికి ఆర్డర్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ బండికి అయితే కంప్లైంట్ ఈ విధంగా వచ్చిందండి. అసలు ఈ బండి అయినా కాదు, ఏ బండి అయినా సరే మీకు సప్లై చూసుకోవాలి. సప్లై ముందు రాకపోతే జస్ట్ సీడీ కాయిల్ అని ఉంటుందండి. ఆ సీడీ కాయిల్ ట్యాంక్ కింద ఉంటుంది కొన్ని బండికి అయితే. ఆ సీడీ కాయిల్ జస్ట్ మీరు ఇప్పుడు జామ్ అయిపోయింది కదా, జామ్ అయిపోయిందని కొద్దిగా గట్టి కొట్టాలండి. కొట్టిన తర్వాత ఒకవేళ చెక్ చేసుకోండి, ఒకవేళ పని చేస్తే పని చేయద్దు, లేకపోతే కొత్త కాయిల్ అన్నది వేసుకోవాలి. నా వీడియో నచ్చితే.